మందిని తెచ్చుకున్నావుగా. నీ వెనుకున్నది నీ పోస్టుకి భయపడి వచ్చిన జనం, నా వెనుకున్నది నన్ను కావాలనుకునే జనం. వాళ్ళల్లో మగ్గం తిప్పిన తమ్ముళ్ళున్నారు, నాగలి పట్టిన రైతన్నలున్నారు, చక్రం తిప్పిన కుమ్మరులున్నారు, కొలిమిని మండించే కమరన్నలున్నారు, కొడవలి పట్టుకునే అక్క చెల్లెళ్ళున్నారు, ఆఖరికి నిన్ను శ్మశానంలో కడతేర్చే కాటికాపరి తాతయ్యలు కూడా ఉన్నారు. వాళ్ళ మెలి తిరిగిన కండలతో, రాటు తేలిన చేతులతో వాళ్ళు రోజు చేసే పని ఒక్క నిమిషం పక్కన పెట్టి నీ పని పట్టడానికి చెయ్యెత్తితే
మళ్ళీ ఎలక్షన్లే.
ఇంత జనశక్తిని కూడా కట్టుకున్నావు. ఏ కులం రానేది?
కులం పొగబెట్టి విడగొట్టాలనుకుంటున్నావా? అయితే విను. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని.